ఇది ఇంద్రియ భావనా సూత్రం నుండి లభించిన సమచిత్తతపై ముఖ్యమైన విషయాల సంక్షిప్త విశ్లేషణ. అయితే మీకు ఎప్పుడైనా గందరగోళంగా లేదా అనిశ్చితంగా అనిపించినప్పుడు ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా ఉండడం ఎలా? వెల్, దీనికి సమాధానం పాళీకానంలోని మజ్జిమణికాయలో భాగమైన ఇంద్రియ భావన సూత్రమనే ఒక పురాతన బౌద్ధ బోధనలో దొరుకుతుంది. ఇది మన ఇంద్రియాలను ఎలా డెవలప్ చేసుకోవాలో, తద్వారా సమచిత్తతను, అంటే ఒక విధమైన బ్యాలెన్స్ని ఎలా సాధించవచ్చో వివరిస్తుందన్నమాట. సరే, ఇందులో మనం తెలుసుకోవాల్సిన మూడు కీలక అంశాలు చూద్దాం. అసలు ఇంద్రియ అభివృద్ధి అంటే ఏంటి? బుద్ధుని ప్రకారం కళ్ళు మూసుకోవడం లేదా చెవులు మూసుకోవడం కాదు. మన ఆరు ఇంద్రియాలున్నాయి కదా, కళ్ళు, చెవి, ముక్కు, నాల్క, శరీరం, మనస్సు. వాటి ద్వారా మనకు కలిగే అనుభవాలకు, అవి మంచివైనా చెడ్డవైనా లేక రెండూ కలిసినవైనా, వాటికి మనం ఎలా స్పందిస్తున్నామో గమనించడం ముఖ్యమంట. ఈ అనుభవాలన్నీ టెంపరరీ అని గుర్తించి వాటికి లొంగిపోకుండా సమచిత్తతతో, అంటే స్థిరంగా ఉండటమే అసలైన అభివృద్ధి అని ఆయన చెప్పారు. ఆశ్చర్యంగా కన్నురెప్ప మూసి తెరిచేంత వేగంగా ఈ స్థితిని పొందొచ్చని కూడా అన్నారు. రెండవది, అవగాహనలో సౌలభ్యం లేదా ఫ్లెక్సిబిలిటీ. అంటే అభివృద్ధి చెందిన ఇంద్రియాలున్న వ్యక్తి ఒక విషయాన్ని ఎలా గ్రహించాలో ఎంచుకోగలడు. ఉదాహరణకు, మనకు నచ్చని దానిలో నచ్చే అంశాన్ని చూడగలగడం, లేదా బాగా నచ్చిన దానిలో కూడా నచ్చని దాన్ని గమనించగలగడం, లేదా ఆ రెండిట్నీ వదిలేసి జస్ట్ సమచిత్తతతో, స్పృహతో ఉండగలగడం. ఇది వాస్తవాన్ని మార్చడం కాదు, లేదా ఫీలింగ్స్ని అణచివేయడం కాదు సుమా. బదులుగా ఆకర్షణకో వికర్షణకో లోను కాకుండా ఒకే అనుభవంలోని వేర్వేరు కోణాలను చూసే కెపాసిటీని పెంచుకోవడం. చివరిగా ఒక ప్రాక్టికల్ టిప్. ఇది మన రోజువారీ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. మీకేదైనా బలమైన ఎమోషన్ వచ్చినప్పుడు వెంటనే దాన్ని మంచిది లేదా చెడ్డది అని లేబుల్ వేయకండి. ఒక్క క్షణం ఆగండి, గమనించండి. మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, నేను దీన్ని వేరే విధంగా చూడగలనా? అనుభవాలు వేడిపెనం మీద నీటి చుక్కల లాంటివి, క్షణికమైనవి అని గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఒక్క క్షణం ఆగి ఆలోచించడం కూడా సమచిత్తత వైపు మొదటి అడుగు అన్నమాట. క్లుప్తంగా చెప్పాలంటే, ఈ ఇంద్రియ భావన సూత్రం మన స్పందనలను గమనిస్తూ మన అవగాహనలో మార్పులు చేసుకోవడం ద్వారా కష్ట సమయాల్లో కూడా ప్రశాంతంగా ఉండటానికి ఒక శక్తివంతమైన మార్గాన్ని చూపిస్తుంది.